హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome to the my channel Hanisri Telugu vlogs. And నిన్నటి వీడియోలో మీకు కంటిన్యూటీ చేస్తున్నాను అనమాట. అండ్ నేను నెక్స్ట్కి వెళ్తున్నానని చెప్పేసి నిన్నటితో అక్కడ వీడియో ఆపేశాను కదా. సో ఫస్ట్ ఎండని చాలా కామెడీగా తీసుకుందాం అనుకున్నాను, కానీ అది నన్ను కామెడీగా కాదు సీరియస్గా తీసుకుంటే ఎండ మాత్రం. సో అలా సన్ గ్లాసెస్ లేకుండా ఫస్ట్ టైం రాలేకపోయాను. అండ్ ఇక్కడ నేను నెక్స్ట్ వెళ్తున్నాను. ఇది మా బ్లాక్ కిందన వాక్ వాక్ ఏరియా అనమాట. ఇక్కడ నుంచి మాకు వాక్ చేసుకుంటూ జస్ట్ వాకబులే ఉంటుంది. మీకు అక్కడ వాల్ కనిపిస్తుందని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, అదే nesto అనమాట. ఆల్మోస్ట్ మేము నెస్టోకి వచ్చేసాము. చూసారు కదా, ఈ ఇది హాస్పిటల్ అనమాట. మనకి హాస్పిటల్స్, మాల్, ఎవ్రీథింగ్ మనకి సెంటర్ పాయింట్లో ఉన్నట్టు ఉంటుందన్నమాట మనకి ఏరియా. అండ్ ఇక్కడ వచ్చేసి నేను నెస్టోలోకి అయితే ఎంటర్ అయిపోయాము. అండ్ ఈ nesto nesto అంటున్నాను కదా, ఏంటి అంటే మనకి హైదరాబాద్లో లులు ఉంటుంది కదా, లిటిల్గా మనకి అదే ఉంటుంది, అలాగే ఉంటాయి. ఎవ్రీ ఐటమ్ ఉంటుంది, ఇండియన్ ఐటమ్స్ అన్నీ ఉంటాయన్నమాట. మనకి ఏది దొరకనిది అంటూ ఉండదు, డెఫినెట్గా అన్నీ దొరుకుతాయి. ఇక్కడ మీరు చూసినట్టయితే లా స్టార్టింగ్ స్టార్టింగే మనకి టిష్యూస్ అనమాట. ఇక్కడ ఎక్కువ టిష్యూ యూజింగ్ ఉంటుంది. అలాగే మనకి అంటే ఆ అన్ని కంట్రీస్ వాళ్ళు ఉంటారు కాబట్టి అన్ని అన్ని కంఫర్టబుల్గా అన్ని ఐటమ్స్ అన్ని పెడుతూ ఉంటారు. ఇంకా మనకి ఎలా ఉంటుందంటే ఒక అట్రాక్ట్ చేసేస్తూ ఉంటాయి అనమాట మనల్ని ఒక్కొక్క ఐటెం కూడా. బట్ ప్రతి ఐటెం కూడా మనకి ఎలా ఉంటుందంటే ఒక రియల్స్లో ఉంటుంది. మనకి కరెన్సీ దీన్ని రియాల్స్లో మనము కన్వర్ట్ చేసుకుంటాము మన కరెన్సీ. ఇక్కడ వన్ rial వచ్చేసి మనకి ఇప్పుడున్న దాని ప్రకారంగా టూ వన్ సెవెన్ ఉంది. అంటే మన ఇండియన్ రూపాయల్లో వన్ rial అంటే రెండు వందల పదిహేడు రూపాయలు. సో ఇలా మనం కాల్కులేట్ చేసుకుంటూ ఇలా తీసుకోవాలి. నేను ఇక్కడ ఇక్కడ మేము పాలు చూస్తున్నాం అనమాట. ఇలా గెలాన్స్లోనే మనము పాలు తీసుకోవాలి. మనకి అంటే ఇంటికి వచ్చి కూడా కొంతమంది వేస్తారు, కానీ ఇంకా మేము అది అలవాటు కాలేదు. ఇంకా నెక్స్ట్ మంత్ చూద్దామని ఆగేమో. ఇలా టిన్స్ ఉంటాయి, డేట్ ఎక్కువ ఉన్న తీసుకొని ఫ్రెష్ డేట్ ఉన్న తీసుకోవాలన్నమాట. ఇది టూ లీటర్స్ టూ లీటర్స్ వచ్చేసి అలా గలాన్ లాగే ఉంటుందన్నమాట. ఇది ఫస్ట్ ఫస్ట్ నేను తీయడం వీడియో, సమ్ క్లారిటీ ఉండకపోవచ్చు. బట్ నేను ఇంకా చెప్పాలంటే ఈ పాటికి నేను రోజుకి ఒకసారి వెళ్ళాల్సి వస్తుంది నెస్టోకి. పాలు ఏంటంటే మనకి రెండు మూడు రోజులకి త్రీ ఫోర్ డేస్కి ఈజీగా అయిపోతూ ఉంటాయి. సో మనం వెంటనే వెళ్ళాల్సి వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి లబాన్ ఉంటుంది. లబాన్ అంటే మజ్జిగ అనమాట. చాలా చిక్కగా ఇలాగే డబ్బాల్లో పెట్టి అమ్ముతారు. అందులో సాల్టెడ్ ఉంటుంది, అలాగే మనకి ప్లెయిన్ దొరుకుతుంది. అండ్ ఇవంతా చీజ్ స్ప్రెడ్స్, అలాగే మొజరిల్లా చీజ్, అలా సంథింగ్ మొత్తం మనకి పిజ్జాకి వాటికి ఇంక్లూడ్ అయిన కౌంటర్ అనమాట. అండ్ ఇది వచ్చేసి కర్డ్. ఆ డబ్ పెద్ద పెద్ద డబ్బాలు చూస్తున్నారు కదా, డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయి. ఆ కంపెనీస్లో మనము సెలెక్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ మా అన్నయ్య చెప్పారనమాట, ఇలా కొన్ని కంపెనీస్ వాళ్ళు ఆల్రెడీ అలవాటు పడి ఉంటారు కదా.
సో అందుకని ఇవి బాగుంటాయని మాకు సజెస్ట్ చేస్తూ ఉంటారు. ఇంక మేము అవే తీసుకుంటూ ఉంటాం అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే different type types of milk shakes, ఇంకా నెంబర్ ఆఫ్ అనమాట ఫ్లేవర్స్ కానీ. ఇదంతా కూల్ డ్రింక్ సెక్షన్. మీరు చూసేటట్టయితే మీరు ఇలాంటి బ్లాజ్ మాల్స్ మనము ఎక్కడ చూసి ఉంటామంటే లైక్ వాల్మార్ట్, ఫ్లిప్కార్ట్ ఇలాంటి వాటిలో మనం ఎక్కువ చూస్తూ ఉంటాం కదా. యాక్చువల్లీ అక్కడ కార్డు ఉంటేనే యాక్సెప్ట్ చేస్తారు మన ఇండియాలో అయితే. బట్ ఇక్కడ అలా కాదు, మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఇది ట్వెల్వ్ వరకు ఓపెన్ ఉంటుంది నైట్. ఇక్కడ చూసారు కదా, ఇదేమో దహీబి అని, అంటే మనకి వైట్ ఫ్లోర్ లాగా, వైట్ ఫ్లోర్ రోటీస్ అవి చేసుకుంటారు. టెన్ రియల్స్ ఉంది, అంటే ten into two one seven వేసుకోండి, అదే ప్రైస్. అండ్ ఇక్కడ అంటే నేను ప్రతిదీ క్యాలిక్యులేట్ చేసుకు అంటే క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసి ప్రతిదీ లెక్క చూసుకుంటున్నాను అనమాట. ఇలా ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే వాటర్ కాస్ట్ ఎక్కువ అనమాట మనకి. లిటిల్గా నేను నేను చెప్పాలి అంటే టూ వాటర్ క్యాన్స్ మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందంటే మీరే ఏ లెవెల్లో వాటర్ కాస్ట్ అనేది ఎంత ఉంటుంది అనేది అర్థం చేసుకోండి. అండ్ ఇక్కడ వైట్ రైస్, దోశ రైస్ అని ఉంది. ఇది తీసుకుందామా అంటే ఎందుకు నార్మల్ రైస్ మనం దోశకి వేసుకుందాము అని చెప్పేసి అన్నాను అనమాట. సోనా మైసూర్ మైసూర్ రైస్ ఇది టూ rial అలా ఉంది. ఆటా, అలాగే ఆటాలో కూడా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆటాస్ ఉంటాయన్నమాట. అంటే విత్ మైదా కలిపి ఉంటుంది. వీళ్ళేమో కుబుషు అని చెప్పేసి ఒకటి రోటీస్ చేసుకుంటూ ఉంటారు. అలా వాటికి మిక్స్ చేసుకునే విధంగా వాళ్ళకి కంఫర్ట్గా కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ మీకు కరివేపాకు చూస్తున్నారా, వన్ rial ఉంది, one point seven seven riyal seven ninety riyals ఉన్నది. యాక్చువల్గా ఆల్మోస్ట్ ఎంత అంటే ఒక ప్యాకెట్ వచ్చేసి మీకు త్రీ హండ్రెడ్ దగ్గరలో పడుతుంది. మాకు అది కాస్ట్ అనిపించి మేము ఒక చిన్న పని చేసాము. మీరు కామెడీగా ఉంటుంది చూడండి. మా హస్బెండ్ ఏం చేశారంటే అందులో ఒక రెమ్మ తీసుకో, కర్రీలో అందాక ఈ రోజుకి మేనేజ్ చేసేద్దాము అని చెప్పేసి అన్నారు. అండ్ ఇక్కడ బచ్చలి కూర అయితే దొరకదండి. ఇంకా రిమైనింగ్ అన్ని గోంగూర ఒకటి, రిమైనింగ్ ఆకుకూరలు అన్నీ దొరుకుతాయి. చూసారు కదా, రెడ్ తోటకూర అన్నీ కనిపిస్తాయి. ఇక్కడికి వచ్చేసి చామదుంపలు ఇవన్నీ కాస్ట్లు చెప్తాను అనమాట. వన్ rial ఆ పైనే ఉంటాయన్నమాట మనకి. సాంబారు ఉల్లిపాయ, అలాగే వెల్లుల్లిపాయలు ఇక్కడ చాలా పెద్దగా ఉంటాయి వెల్లుల్లిపాయలు, చాలా చిన్నగా అనేవి చాలా తక్కువ అనమాట. అవి కాస్ట్ కూడా ఎక్కువ ఉంటాయి. ఇది పసుపు చూపిస్తున్నాను, పచ్చి పసుపు. ఇక్కడ గుమ్మడికాయలు చూపిస్తున్నాను, అంటే మన ఒడియాలు పెట్టుకునే గుమ్మడికాయలు. ఇది ఇంకా బూడిద పట్టలేదు కాబట్టి ఇది జీరో పాయింట్ త్రీ బైసా అంటారనమాట. వన్ rial లోపు ఉన్నదాన్ని బైసా అంటారు. చూడండి చూడండి బెండకాయ ఎంత కాస్ట్ ఉందో. వామ్మో, బెండకాయ మీద విరక్తే వచ్చేసే అంత కాస్ట్ ఉంది. నైన్ ఫిఫ్టీ బైసా, లిటిల్గా వన్ ఎయిటీ వన్ నైంటీ దగ్గరలో ఉంది. ఇక్కడ మనకి ఇంకా ఆల్ vegetables అనేది మనకి రిలయన్స్లోని అలా ఎలా దొరుకుతాయో అలాగే ఉన్నాయి. నేను కొన్ని కొంతవరకు ఆలోచించి చూ చూసింది ఏంటంటే కొన్ని కొన్ని ఐటమ్స్ మనం చూడనివి కూడా ఉంటాయి కదా, మన వాడనివి చూడనివి కూడా ఉంటాయి. సో వేరే కంట్రీ నుంచి ఎక్స్పోర్ట్ అయినవి కూడా నేను కొంచెం కొత్తగా చూసాను అనమాట. అంతే, రిమైనింగ్ అంతా యాజ్ it is మన ఇండియా లాగే. అండ్ ఇవి జ్యూసెస్ మనకి లైక్ ట్రాపికానా ఇవన్నీ ఎలా ఉంటాయో అలాగే అనమాట ఇవి కూడా.
న్యాచురల్ పల్ప్ అంటారు, బట్ అంత న్యాచురాలిటీ పల్ప్స్ మనకి ప్రిజర్వేటివ్స్తో కలిపింది మనకు నచ్చవు బేసిక్గా. ఇందులో గోవా టేస్ట్ చూసాను, అస్సలు నచ్చలేదు నాకు. మేబీ గోవా స్మెల్ నచ్చకపోవచ్చు, మేబీ మిగతాదంతా నచ్చచ్చు. ఇవన్నీ కూల్ డ్రింక్సే, మొత్తం ఆ ర్యాక్ ర్యాక్ అంతా కూల్ డ్రింక్సే. ఇక్కడ కూల్ డ్రింక్స్ కాస్ట్ తక్కువ, వాటర్ కాస్ట్ ఎక్కువ. అదే మరి ఇక్కడ మన మన ఎక్స్పెన్సెస్ ఎలా ఉంటాయంటే అలా ఉంటాయి. అండ్ ఇక్కడ చూసారా ఈ కౌంటర్ అంతా పెడిగ్ I mean sorry pedigree అంటారు, డాగ్స్ అలవాటు అయిపోతున్నాయి. డైపర్స్ అనమాట, మొత్తం ప్యాంపర్స్ చిన్నపిల్లలకి ప్యాంటీస్ అవన్నీ కూడాను. అండ్ ఇక్కడ ఏంటంటే లైక్ ఫుడ్ కూడా ఉంటుంది, ఫుడ్ కౌంటర్ కూడా ఉంటుంది. అండ్ బేక్ సిస్టమ్ అంటే బేకింగ్ బిస్కెట్స్ కానీ, బ్రెడ్స్ కానీ, కేక్స్, ప్లమ్ కేక్స్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కేక్స్ అని ఫ్లేవర్డ్ ఉంటాయి. అలాగే మన బోండాలు ఉంటాయి, పకోడీ ఉంటుంది, అన్ని ఇండియన్ ఐటమ్స్ ఉంటాయి. కొంచెం లిటిల్ బిట్ కాస్ట్, బట్ ఎప్పుడైనా టేస్ట్ చేయాలి సరదాగా అవుటింగ్ వచ్చినప్పుడు చేయాలి అంటే చేయొచ్చు బేసిక్గా. అండ్ మీరు ఇక్కడ ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు చూసినట్టయితే నేను ముక్కు మూసుకొని వచ్చిందంటే ఇదంతా మీట్ సెక్షన్ అనమాట. అండ్ నాకు నార్మల్గా మీట్ అంటే కొద్దిగా పోతుంది, బట్ స్మెల్ చాలా విపరీతంగా వస్తుంది అనమాట. అక్కడ నేను భయపడింది ఏంటంటే బీఫ్ ఒకటి, అలాగే క్యామిల్ మీట్ ఒకటి అనమాట. చచ్చేంత భయపడ్డాను. అండ్ కడుపు తిప్పేసింది అనమాట ఒక్కసారిగా. ఆ అనిమల్ చంపి అట్లా కట్ చేసి, దేవుడా అసలు ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేకపోతున్నాను ఆ పెయిన్ నేను. అందుకే బయటకు వచ్చేసి ఇంకొకసారి నాయన ఇటువైపు తీసుకురాకనని చెప్పేసి అన్నాను. నేను తెలుగు తెలియకుండా వెళ్ళిపోయాను అనమాట. ఆ కౌంటర్ అటెండ్ చేసుకోకుండా వెళ్ళిపోయాక స్మెల్ వస్తుంది ఏంట్రా అని సైడ్ తిరిగితే అవన్నమాట. ఇంకా కుబుసూసు దాహిబీ సంథింగ్ ఈ రోటీస్ ఇక్కడ వీళ్ళు స్ప్రెడ్డింగ్ చేసుకుని తింటారు, బ్రెడ్ లాగా ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ వీళ్ళు చీజ్ బ్రెడ్ చీజ్ ఇవి చాలా తక్కువ కాస్ట్ ఉంటాయి బేసిక్గా, ఎందుకంటే ఇవి అన్ని కేటగిరీస్ వాళ్ళు తీసుకునే విధంగా వీళ్ళు తక్కువ ప్రైజే పెడతారు. ఈ కుబుసు సంథింగ్ అలా ఉంటాయన్నమాట, రోటీస్ లాగా ఒక్కటి తింటే కడుపు నిండిపోయేలాగా ఉంటాయన్నమాట. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక మనకి సాసెస్ కానీ లేకపోతే ఇంకా బేకింగ్కి సంబంధించినవన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ మేము చూస్తున్నది ఏంటంటే డిస్పెన్సర్ అనమాట, వాటర్ డిస్పెన్సర్. వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి డిస్పెన్సర్ లేదు, వంప పోసుకుంటున్నామని చెప్పి ఏమైనా ఉందేమో అని చెక్ చేస్తున్నాము. బట్ ఏదైనా ఆఫర్లో ఉంటే తీసుకుందాం, లేదంటే ఒకటి ఎలక్ట్రికల్ది వస్తుంది కదా వాక్యూమ్ లాగా, అది తీసుకుందామని చూస్తున్నాం అనమాట. సో ఇక్కడ ఇవన్నీ చూస్తున్నాను. నేనైతే అలా వీడియో తీసుకోవడం చాలా బిజీ అయిపోయాను బేసిక్గా. అండ్ చాలా మొత్తం కాలు పీగేస్తాయి, మొత్తం తిరగాలంటే నేను ఇంకా టూ త్రీ ర్యాక్స్ మాత్రమే తిరిగాను, లైన్స్ మాత్రమే తిరిగాను, అంతకుమించి తిరగలేకపోయాను. మొత్తం చూసి అంటే ఆ టైంకి ఆ రోజు ఫస్ట్ డే కదా వెళ్ళడం. అండ్ కొంతమంది మనకి ఒమనీస్ ఉంటారు, వాళ్ళని మనం కవర్ చేయకూడదు, చాలా జాగ్రత్తగా వీడియో తీసుకోవాలన్నమాట. అండ్ ఇక్కడ చూసినారుగా మన ఫేవరెట్ లేడీస్ ఫేవరెట్ అనమాట, మొత్తం కాస్మెటిక్స్, షాంపూస్, క్రీమ్స్ ఎంత బాగున్నాయంటే మనకి హెయిర్ స్పాకి పారాషూట్లోనే రెండు మూడు వెరైటీస్లో హెయిర్ స్పాస్ క్రీమ్స్ అవన్నీ ఉన్నాయి. అవన్నీ ఒక స్కాన్ చేస్తాను అనమాట, ఎప్పుడైనా అవసరమైతే మనకి సోప్ వేద్దామని మా హస్బెండ్కి. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ మా హస్బెండ్ చూడండి కరివేపాకు అయితే సైలెంట్గా డీసెంట్గా పట్టుకుని వచ్చాను తెలివిగా. అదేంటంటే బిల్లు వేయలేం కదా బేసిక్గా, సైలెంట్గా పట్టుకొచ్చేసాము.
అబ్బబ్బబ్బబ్బబ్బా, కబాబ్ అయిపోయేలా అన్నాను.
అండ్ మాకు బిల్లింగ్ అయిపోయింది, మేము బయటకు వచ్చేసామన్నమాట. బయటకు వచ్చేసాము. అండ్ నెక్స్ట్ vlogలో మీకు చూపిస్తాను ఎక్కడికి వెళ్ళాము అదే ఈవినింగ్ అనేది. అండ్ ఇంకా మన vlog కంటిన్యూ అవుదాం. అండ్ ఈ vlog ఇక్కడ ఏంటంటే మేము నెక్స్ట్కి వెళ్ళి వచ్చేసాము. అంటే చెప్పాను కదా మధ్యాహ్నం ట్వెల్వ్ అలా వెళ్ళామని చెప్పి, ఇంకా లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి సంథింగ్ ఏదో కర్రీ చేసుకున్నాము. ఏదో కర్రీ చేశాను సంథింగ్ గుర్తు కూడా లేదు, చాలా రోజులు అయిపోయింది. సో ఆ కర్రీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వెల్లుల్లిపాయ చూపిస్తున్నాను, అంత పెద్దది ఉంది. ఒక్క రేకేస్తే చాలు ఫ్లేవర్ ఎంత బాగా వస్తుందంటే ఫ్లేవర్ కూడా ఉంది మంచిగా. సో నేను అది అంటే మనకి మనకి కూడా ఉంటాయి, బట్ ఒక సీజన్ బట్టి వస్తూ ఉంటాయి. పెద్ద వెల్లుల్లిపాయలు, అలాగే పెద్ద ఆలు, పెద్ద ఆనియన్స్, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని సీజన్ బట్టే మనం చూస్తూ ఉంటాం మన ఇండియాలో బేసిక్గా. ఇక్కడ మనకి కంటిన్యూషన్గా అవే ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ నేను ఇక్కడ ఫస్ట్ vlog కదా కొంచెం ఫోజులు కొడుతున్నాను, లైట్ తీసుకోండి. అంటే లైటింగ్ వస్తుందా లేదా అని కొంచెం ఉంటుంది కదా, కెమెరా ఫియరు ఉంటుంది, అలాగే ఫ్రెండ్లీ ఉంటాను నేను బేసిక్గా. అండ్ ఇక్కడ ఆనియన్స్ కట్ చేసుకొని చేసేస్తున్నాను అనమాట. గ్రేవీ ఏదో కర్రీ చేశాను, గుర్తు కూడా లేదండి బాబు, ఎందుకంటే ఇది eleventh day vlog, eleventh date vlog అనమాట. సో కొంచెం మర్చిపోయాను ఏం కూర చేశాను అనేది. అండ్ ముందు రోజు నేను టమాటా ఒకటి హాఫ్ టమాటా హాఫ్ ఉల్లిపాయ అని ఏం చేశానంటే ఉప్మాలో వేసాను, అది మిగిలిపోయిందని చెప్పేసి ఇందులో వేసాను, ఇందులో గ్రేవీగా వేసాను. అండ్ మా హస్బెండ్ ఏం చేశారంటే మొత్తం డబ్బాల్లో ఎవ్రీథింగ్ ఆర్గనైజింగ్గా డబ్బాల్లో పోసేసారనమాట. ఉప్పులు, ఆవాలు, లైక్ జీడిపప్పు, ఇంకా ఎవ్రీథింగ్ డబ్బాల్లో పోసేశారు. ఇంకా నాకు ఆ పైకేమో అందదాయే, ఇంకా నా స్టూల్ తీసుకోమంటే స్టూల్స్ వద్దు సౌండ్ వెళ్ళలేమో అని చెప్పేసి అంటున్నారు ఈయన. ఇంకా నేనేం చేశానంటే ఇంకా నాకు అందక ఇంకా ఆయన పిలిచాను జీడిపప్పు కోసం గ్రేవీలోకి కావాలని చెప్పి. అసలు ప్రతిదీ డబ్బాలో పోసారండి, ఎంతో క్యూట్ అనిపించిందో మా శ్రీవారు నిజంగా. సో నేను అలా వచ్చి వంట చేసుకున్నానంటే ఎంత రెడీగా ఉన్నాయో ఆలోచించుకోండి. అండ్ ఎంత క్యూట్గా అనిపించిందో. ఏమంటే నాకు అందలేదు అని చెప్పి అడిగితే ఎత్తుకోవచ్చు కదా అలా తీసిచ్చేస్తావేంటి అని జోక్ చేశాను అనమాట. అయితే ఇక్కడ వచ్చేసి తను ఏమంటారంటే డేట్స్ ఉన్నాయి, డేట్స్ కూడా తింటూ ఉండు అని చెప్పేసి అన్నారు. ఆయన అలాగే అంటారు, ఫస్ట్ డే కదా అలాగే ఉంటుంది, మనకి పక్కన పెట్టేస్తాం అనమాట రెండు మూడు డేట్స్ తినేసి, జీడిపప్పు కూడా లోపల పెట్టేసే అని చెప్పేసి. అండ్ ఫస్ట్ డే వంట చేసిన, కంప్లీట్ వంట చేస్తున్నాను అనమాట. ఇంకా చాలా బాగా అనిపించింది. కిచెన్ కూడా చిన్నగా ఉన్నా చాలా క్యూట్గా అనిపించింది. అండ్ మీకు బిఫోర్ వీడియోలో కిచెన్ టూర్ కానీ లేకపోతే మొత్తం హోమ్ టూర్ కానీ చేద్దాం. తిప్పి కొడితే ఐదు నిమిషాలు పది నిమిషాలు కూడా ఉండదండి. దానికి మళ్ళీ కిచెన్ టూరు బాత్రూమ్ టూరు అవసరం లేదు కదా మనకి. మొత్తం అంతా ఒకటే టూర్ చేస్తాను. కొంచెం ఇల్లు కొంచెం సర్దుకొని ఒక బెడ్రూమ్ మాత్రం సర్దాలా సర్దాక మీకు చేస్తాను.
అలాగే కొన్ని ఆర్గనైజర్స్ తీసుకోవాలి. కొంచెం ఈ మంత్ బడ్జెట్ ఎక్కువ ఎక్కువైంది కాబట్టి నెక్స్ట్ మంత్కి మేము లిస్ట్లో పెట్టుకున్నాం అనమాట, విష్ లిస్ట్లోని. అలాగే ఇక్కడ మేము కర్రీ చేసుకొని రెడీ అయిపోతున్నాము. ఈవినింగ్ బీచ్కి వెళ్ళాలి, అన్నీ తీసుకెళ్తారని చెప్పేసి. అండ్ ఈ ఈ beach vlog and night routine కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లో కంటిన్యూ అవుతుంది. అండ్ అప్పటి వరకు లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye.